నమస్తే, welcome to our channel. June 12, 2024 కరెక్ట్గా సంవత్సరం క్రితం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి మరి ఈ సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది, ఎటువంటి సంక్షేమ పథకాలు అందించింది, మరి ఎన్నికల హామీల్లో భాగంగా ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చిందా, అసలు ఎన్నిటిని స్టార్ట్ చేసింది, అసలు కూటమి ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేయొచ్చు, ఫస్ట్ అసలు ఈ సంవత్సరంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది, సంక్షేమ పథకాలు ఇచ్చింది ఒకసారి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఏదైతే thalliki vandanam అన్నారో అది ఈ రోజు నుంచే ప్రారంభం కానుంది. నేడే thalliki vandanam ప్రారంభం. 1 నుండి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు. ఏదైతే ఎన్నికల భాగంగా ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిందో కూటమి, ఆ 15,000 రూపాయలని కూడా ఈ రోజు నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈ పథకం వర్తింపవుతుంది. నేడే తల్లుల ఖాతాలో 8,745 కోట్ల రూపాయలు జమ. రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం ద్వారా లబ్ధి. ఇంకొకసారి మనం చూసుకున్నట్లయితే పేదల సేవలో ఏదైతే వైసీపీ అన్నా క్యాంటీన్లను మూసివేసిందో అవన్నీ కూడా తిరిగి పునరుద్ధరణ చేయడం జరిగింది. మరొకసారి మనం ఓవర్లుక్గా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 204 అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడం జరిగింది. దీపం 2 పథకం ఏడాదికి 3 వంట గ్యాస్ సిలిండర్లను ఫ్రీగా ఇస్తుంది. ఇప్పటి నుంచి ఈ 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన డబ్బులను కూడా ఒకేసారి జమ చేస్తామని చెప్పి కూటమి చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు దేశంలో ఎక్కడా లేని విధంగా నెలకు 4,000 రూపాయల పింఛన్లు అందిస్తుంది. లబ్ధిదారులకు ఏటా 34,000 కోట్ల రూపాయలని పంపిణీ చేస్తుంది. మత్స్యకారుల సేవలో పథకం ద్వారా మత్స్యకారుల సేవలో పథకం కింద వేట నిషేధకాల భృతి 20,000కు పెంచడం జరిగింది. P4 కార్యక్రమంతో పేదరికం నుండి విముక్తి, అంటే సుసంపన్నులను ఆర్థికంగా అట్టుడిగిపోయిన వారిని జతకలిపి వాళ్ళు వీళ్ళకి హెల్ప్ చేసే విధంగా మార్గదర్శి బంగారు కుటుంబం అనే పేరుతో P4 కార్యక్రమం చేపట్టింది కూటమి ప్రభుత్వం. మరి యువతి కోసం ఏం చేసింది, యువత కోసం ఏం చేసింది, పరిశ్రమలు ఉద్యోగాలు ఎంతవరకు వారు చెప్పిన దాంట్లో ఎంత శాతం తీసుకురావడం, పెట్టుబడులు కానివ్వండి పరిశ్రమలు కానీ తీసుకురావడం జరిగిందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే 9.34 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు ఈ సంవత్సర కాలంలో చేపట్టడం జరిగింది. 16,347 ఉపాధ్యాయుల పోస్టులతో మెగా డిఎస్సి ఏదైతే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం చేయడం జరిగిందో మెగా డిఎస్సి అన్నది అన్నట్లుగా, అంటే విద్యా సంవత్సరం ప్రారంభం అయ్యే లోపల మేము నోటిఫికేషన్ ఇస్తాం, ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నారు. అదేవిధంగా 16,347 పోస్టులకు కాను నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. మొత్తం 8,50,000 పారిశ్రామిక ఉద్యోగ అవకాశాలు. రైతు కోసం పోలవరం, హంద్రీనీవా సహా అన్ని ప్రాజెక్టు పనులపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కూడా అందించడం జరుగుతుంది. సామాజిక సంక్షేమం బీసీ సంక్షేమానికి 47,456 కోట్లు, ఏటా 1000 కోట్లతో ఆదరణ 3 పథకం. 30 ఏళ్ల కల ఏపీలో ఎస్సీ వర్గీకరణ అమలు. జూన్ నెలలోనే అన్నదాత పథకం ప్రారంభం. ఏదైతే సంవత్సరం గడుస్తున్నా thalliki vandanam పథకం అమలు చేయలేదు, అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయలేదు అని చెప్పి ప్రతిపక్షం కానివ్వండి ఆరోపిస్తున్న నేపథ్యంలోనూ, ఏదైతే సంవత్సరం గడుస్తున్నా కూటమి ప్రభుత్వం thalliki vandanam కానివ్వండి, అన్నదాత సుఖీభవ అందించడం లేదు అని విమర్శలు వస్తున్న నేపథ్యంలో కూటమి అధికారం చేపట్టి కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. సో ఈరోజు thalliki vandanam పథకం ద్వారా ఏదైతే ఆ నిధులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా జూన్ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకం కూడా ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం, సూపర్ 6 హామీల్లో భాగంగా ఒకటి అయిన ఫ్రీ బస్, ఇది ఆగస్టు 15 నుంచి కూడా స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఉత్తరాంధ్ర నుండి రాయలసీమ వరకు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, రాజధాని అమరావతి పనులకు పునర్నిర్మాణ పనులను ప్రారంభించడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా మళ్ళీ రీస్టార్ట్ అమరావతి, రీలాంచ్ అమరావతి అంటూ పునర్నిర్మాణ పనులు ప్రారంభించడం జరిగింది. జెట్ స్పీడ్తో భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు, మల్లవల్లిలో అశోక్ లేలాండ్ పరిశ్రమ ప్రారంభం, BPCL oil refinery and petrochemical complex, Visakha కేంద్రంగా south coast railway zone, Kurnool జిల్లాలో ఓర్వకల్లు పారిశ్రామిక నోడ్, కడప జిల్లాలో కొప్పర్తి పారిశ్రామిక నోడ్, విశాఖ స్టీల్కు కేంద్రం 11,400 కోట్ల రూపాయలు రివైవల్ ప్యాకేజ్ అందించడం జరిగింది. ఇంకా ఒకసారి మనం చూసుకున్నట్లయితే 2014 నుంచి 2019 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆంధ్రప్రదేశ్కి ఎన్నో పరిశ్రమలను తీసుకురావడానికి ఆయన కృషి చేశారు. మరి 2019 నుంచి 2024 మధ్య కాలంలో ఏం జరిగిందో కూడా మనందరికీ తెలిసిందే. మరి 2024 కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయిన తర్వాత ఎటువంటి పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కు వచ్చాయన్నది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, సంవత్సరంలో రాష్ట్రానికి తెచ్చిన కంపెనీలు Google, Tata consultancy services, Nvidia, LG ఇటువంటి పరిశ్రమలు ఏదైతే గత ప్రభుత్వ హయాంలో లులును తరిమేశారో ఆ తరిమేసిన లులును కూడా తీసుకురావడం జరిగింది. HCL, NTPC, Tata power ఇటువంటి పరిశ్రమలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది. మరి మొత్తానికి ఏడాది కాలంలో ఇటువంటి పరిశ్రమలను తీసుకురావడం, సంక్షేమ పథకాలు అందించడం, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగాయి. మరి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు అని ఒక సర్వే చేపడితే ఆ సర్వేలో ఏమొచ్చింది? కూటమి ప్రభుత్వానికి, కూటమి సుపరిపాలనకు వాళ్ళు పట్టం కట్టారా, అసలు ఏమనుకుంటున్నారు ఒకసారి చూసేద్దాం. మొత్తానికి కూటమి అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, రాష్ట్రానికి ఎటువంటి పరిశ్రమలు తీసుకొచ్చిందో మనం చూసాము. మరి ఓటర్ రీసెర్చ్ అండ్ స్ట్రాటజీస్ వారు ఈ సంవత్సర కాలంలో కూటమి పాలన పట్ల ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయని ఒక సర్వే చేపట్టారు. మరి ఈ సర్వేలో మొత్తానికి ఏం వెల్లడవుతుంది చూసేద్దాం. కూటమి పాలనకు ఏడాది సర్వే రిపోర్ట్ ఎప్పటి నుంచి మే 20 నుంచి జూన్ 5 వరకు ఈ సర్వే చేపట్టడం జరిగింది. సర్వే వివరాలు కొన్ని శాంపిల్స్ వారు ఏవైతే శాంపిల్స్ తీసుకున్నారో ఆ శాంపిల్స్ని బట్టి ఈ సర్వే చేపట్టడం జరిగింది. ఏడాది కూటమి పాలన ఎలా ఉంది? 55% మెంబర్స్ బాగుంది అని, 21% బాగాలేదు, 15% పర్వాలేదు, 9% చెత్తగా ఉంది. మనం ఒకసారి ఇక్కడ క్యాల్కులేషన్స్ చూసుకున్నట్లయితే 55% మెంబర్స్ అంటే mostly half of the people, above half of the people కూటమి పరిపాలన బాగుంది అని చెప్తున్నారు. బాగా లేదని ఒక 21% మెంబర్స్, ఇంకా 9% మెంబర్స్ చెత్తగా ఉంది అంటే ఆబ్వియస్గా ప్రతిపక్షంలో ఉన్నటువంటి లేదంటే వైసీపీ అనుకూల ప్రజలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా విమర్శిస్తారు కాబట్టి 9% బాగాలేదు అని చెప్పి మనకి సర్వేలో వెల్లడి అయింది. సూపర్ 6 హామీలు అమలవుతాయా? అవుతాయి 55%, కావు 26%, కొన్ని మాత్రమే 15%, ఇప్పుడేం చెప్పలేం 4%. మరి మనం చూసుకున్నట్లయితే వైసీపీ వాళ్ళందరూ కూడా మోస్ట్లీ అడిగేది సూపర్ 6 అంటున్నారు. మరి సూపర్ 6 హామీలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు అని చెప్పి వాళ్ళు ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉన్నారు. మరి అమలు అవుతాయా అవ్వవా అని అడిగిన దాంట్లో 55% పీపుల్ అవుతాయి అని చెప్పి రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే కొన్ని కొన్ని స్టార్ట్ చేశారు. మరి ఈ రోజు నుంచే thalliki vandanam కూడా స్టార్ట్ అవుతుంది. బహుశా అందుకేనేమో హాఫ్ ఆఫ్ the people కూడా అవుతాయి అని చెప్పి రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా 26% కావు అని చెప్పి వాళ్ళు అంటే మోస్ట్లీ ప్రతిపక్షమైనటువంటి వైసీపీ అనుకూల వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇందులో మేబీ ఆ 26%లో వాళ్ళు కూడా ఉండొచ్చు. కొన్ని మాత్రమే 15% ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొన్ని మాత్రమే అవుతాయి అని చెప్పి ఒక 15% పీపుల్ చెప్పడం జరిగింది. ఇప్పుడే ఏం చెప్పలేం, అంటే కూటమి వచ్చే సంవత్సరమే అవుతుంది కదా, మేము ఇంకా ఏం చెప్పలేమని చెప్పి 4% పీపుల్ చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం 5 ఏళ్లు సజావుగా ఉంటుందా? మరి కూటమి మనకు తెలిసిందే, alliance BJP, Janasena and TDP. మరి ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి సంవత్సరం కాలం పాటు అయితే చాలా బాగా ఉందని చెప్పుకోవచ్చు. మరి ఈ 5 ఏళ్ళు సజావుగా ఉంటాయా అన్నదానికి 62% ఉంటుంది అని చెప్పారు, 12% ఉండదు అని చెప్పారు, 9% చెప్పలేము, విభేదాలు వస్తాయి 17%. మరి ఎప్పటికెప్పుడు కూటమి గురించి మాట్లాడుకునేటప్పుడు ఇదే ఫస్ట్ క్వశ్చన్, అసలు కూటమి సఖ్యతగా ఉంటుందా అని చెప్పి. కానీ మనం చాలాసార్లు చూసాం, Pawan Kalyan గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు, సమ్టైమ్స్ లోకేష్ గారు కూడా మేము కూటమితో మరో 10-15 ఏళ్ళు ముందుకెళ్తామని. అందుకేనేమో బహుశా 62% ఆఫ్ the people కూటమి సఖ్యతగా ఉంటుంది, సజావుగా 5 ఏళ్ళు పరిపాలిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈసారైనా ఏపీకి రాజధాని నిర్మాణం జరుగుతుందా? లాస్ట్ 5 years కూడా మీ క్యాపిటల్ ఏది అంటే ఎక్కడ ఉంది అని చెప్పుకోలేని పరిస్థితి. 2014లోనే శంకుస్థాపన చేయడం జరిగింది అమరావతికి. మరి మొత్తానికి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కదా, మరి ఈసారైనా రాజధాని నిర్మాణం జరుగుతుందా అన్న క్వశ్చన్కి 67% ఆఫ్ the people జరుగుతుంది, జరగదు అని 19%, ఇప్పుడేం చెప్పలేము 6% అండ్ 8% గ్రాఫిక్స్ మాత్రమే అని చెప్పి 8% పీపుల్ చెప్పడం జరిగింది. అమరావతి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి అని చెప్పి మనం చూస్తూ ఉన్నాము. సో అందుకేనేమో 67% పీపుల్ జరుగుతుంది, ఈసారి రాజధాని నిర్మాణం జరగడం ఖచ్చితం అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కూటమి వల్ల ఏపీ భవిష్యత్ ముఖ చిత్రం మారుతుందా? ఎప్పుడు చెప్పుకుంటాం సైబరాబాద్ నిర్మించింది చంద్రబాబు నాయుడు గారే అని. మరి నవ్యాంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆయన తొలిసారి సీఎం అయ్యారు. అమరావతిని రాజధానిగా, దేశంలోనే టాప్ 1 రాజధానిగా నిలబెడదామనుకున్నారు. మరి 2019 నుంచి 2024 వరకు వైసీపీ అధికారంలో ఉండగా అది సాధ్యం కాలేదు. మరి 2024లో మరోసారి రెండవసారి నవ్యాంధ్ర సీఎంగా ఆయన బాధ్యతలు చెప్పారు. నాలుగవసారి సీఎంగా ఇప్పుడు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం, ఏపీ భవిష్యత్ మారుతుందా అంటే 23% ఆఫ్ the people అవును అని, 22% ఆఫ్ the people కాదు అని, 45% కొంతమేర అని చెప్పి చెప్పలేం, 10% ఆఫ్ the people ఎంతో కొంత మేర జరుగుతుందన్న పీపుల్ 45% ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. అవును అని చెప్పి 23%. మరి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి ఈసారి ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం ఏ విధంగా మారుతుందో వేచి చూడాలి. కూటమి ఎమ్మెల్యేలు ప్రజా సమస్యలు వింటున్నారా? One of the most important question. ఎప్పుడు సీఎం, డిప్యూటీ సీఎం, మినిస్టర్స్ వీళ్ళే కాదు, అసలు కూటమి నుంచి ఎన్నికైన వాళ్ళు ఎమ్మెల్యేలు ప్రజా సమస్యలు వింటున్నారా? అసలే ఈసారి కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉన్నారు. మరి దీనికి 54% వింటున్నారు, 28% వినడం లేదు, కొంతమేర 18% ఈ సర్వేలో వెల్లడైంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, కూటమి ప్రభుత్వం అన్ని కులాలను సమానంగా చూస్తుందా? ఈ ప్రశ్నకు 69% పీపుల్ ఎస్ చూస్తుంది అని చెప్పి, అదేవిధంగా 31% లేదు, చూడటం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్, జగన్ అసెంబ్లీకి రావాలా? అవసరం లేదు, 20% ఆఫ్ the people అవసరం లేదు, రావాలి అని చెప్పి 80% పీపుల్ ఎస్. ఒక ప్రతిపక్షం ఇస్తేనే అసెంబ్లీకి వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయమే. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలా వద్దా అంటే 80% పీపుల్ రావాలి అని చెప్పి, 20% పీపుల్ అవసరం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ను నడిపిస్తున్నది బీజేపీయే అనే ప్రచారాన్ని నమ్ముతారా? ఈ క్వశ్చన్కి కాస్త డిఫరెంట్గానే ఆన్సర్ వచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే 94% పీపుల్ ఎస్ మేము నమ్ముతాము అని చెప్పడం జరిగింది, 6% పీపుల్ నో అని చెప్పడం జరిగింది. నో, ఆయన స్వతంత్రుడే అని 6% పీపుల్ చెప్పడం జరిగింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మళ్ళీ కూటమికి ఓటేస్తారా? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం అంటూ ప్రచారం చేస్తున్నారు. మరి నిజంగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే కూటమి అధికారంలోకి వస్తుందా, కూటమికి ఓట్లు వేస్తారా అన్న క్వశ్చన్కి ఎస్ వేస్తాం 56% ఆఫ్ the people, అంటే mostly half of the above half of the people ఏం చెప్తున్నారంటే వేస్తాం. అంటే మొత్తానికి వాళ్ళు ఈ 1 year పరిపాలనలో వాళ్ళు సాటిస్ఫైడ్గా ఉన్నారు కూటమి పరిపాలన పట్ల అన్నది అర్థమవుతుంది. ఇంకా 27% పీపుల్ మేము వేయము, 17% పీపుల్ చెప్పలేము, వాళ్ళు న్యూట్రల్గా ఉన్నారు అన్నట్టుగా అర్థమవుతుంది. నెక్స్ట్, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు, జగన్ను అరెస్ట్ చేస్తారా? ఎందుకు మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అన్నాను అంటే, ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్ అని, గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి స్కామ్స్ అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. కొందరేమో వెంటనే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు, మరి కొందరేమో మా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా అంటూ వాళ్ళు వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. మరి మొత్తానికి ఈ క్వశ్చన్ పట్ల ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు ఈ సర్వే ద్వారా అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే 34% ఆఫ్ the people చేస్తారు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు అని చెప్పడం జరిగింది. 27% పీపుల్ చేయరు అని చెప్పడం జరిగింది. 25% ఆఫ్ the people అంటే 1/4 పీపుల్ మేము చెప్పలేము. 14% ఆఫ్ the people ఇప్పటికీ ఆలస్యం, చాలామంది అంటున్నారు ఇప్పటికీ చాలా ఆలస్యం జరిగింది, ఆయన చాలా 3200కు పైచిలుకు వాయిదాలు ఎగ్గొట్టారు, ఈ ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో జరిగింది కాదు, ఆయన పై ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసుల్లో ఇంకెప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తారు అన్నట్టుగా 14% పీపుల్ చెప్పడం జరిగింది. లోకేష్ని చంద్రబాబు గారు సీఎం చేస్తారా? దీనికి ప్రజలు ఏమనుకుంటున్నారు? 16% ఆఫ్ the people చేస్తారు, 27% ఆఫ్ the people చేయరు, 42% ఆఫ్ the people ఇంకా టైం ఉంది, 15% ఆఫ్ the people Pawan అడ్డుకుంటారు. ఇక ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, లోకేష్ని సీఎం చేస్తారా అన్న క్వశ్చన్ అంటే అడిగినప్పుడు ఆయన రియాక్ట్ అయిన విధానం కూడా చాలా బాగుందని కొందరు విశ్లేషిస్తున్నారు. ఇది ఏంటంటే లోకేష్కి ఆ సమర్థత ఉంది, బట్ ఇంకా టైం ఉంది. ఏదైతే ఇక్కడ పీపుల్ చెప్పారో 46, 42% ఆఫ్ the people ఇంకా టైం ఉంది, తనను తాను నిరూపించుకున్నాడు, ఇంకా నిరూపించుకోవాలి అన్న ఆన్సర్ కూడా ఆయన చెప్పడం జరిగింది. డిప్యూటీ సీఎంగా Pawan Kalyan కి ఎన్ని మార్కులు వేస్తారు? మరి ఈ సర్వేలో 94% ఆఫ్ the people 25 marks వేశారు, 50 marks 6% of the people. ఇంకా ఆయన ఏదైతే స్ట్రైక్ రేట్ 100 అవుట్ ఆఫ్ the 100తో వచ్చారో అన్ని 100 మార్క్స్ అయితే మేము ఏమి వేయలేము అని చెప్పి పీపుల్ చెప్తున్నారు. ఇక సీఎంగా చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని మార్కులు వేస్తారు? 27% of the people 25 marks వేయడం జరిగింది, 63% ఆఫ్ the people 50 marks వేయడం జరిగింది, 8% ఆఫ్ the people 75 మార్కులు వేయడం జరిగింది, 2% ఆఫ్ the people 100 marks వేయడం జరిగింది. ఇంకా ఈ సర్వే చేపట్టినప్పుడు కొన్ని కీలక కామెంట్స్ రావడం జరిగింది. సూపర్ 6 పట్ల ఏ విధంగా ఉన్నారు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, కొన్ని పాజిటివ్ కామెంట్స్ రావడం జరిగింది, అదేవిధంగా కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా రావడం జరిగింది. మరి మొత్తానికి ఈ సర్వేతో వెల్లడైంది అన్నది మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ సంవత్సర కాలం పాటు ఏదైతే కూటమి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, పరిశ్రమలను ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి కృషి చేస్తుంది. మరి మొత్తానికి ఈ సంవత్సర కాలంలో కూటమి పాలనకి ప్రజలు సంతృప్తిగా ఉన్నారనేది మనకి అర్థమవుతుంది. Thank you.